ఆది. ఆది అంటే కాలానికి ముందున్న కాలం, శబ్దానికి ముందున్న నిశ్శబ్దం, వెలుగుకు ముందున్న అంధకారం కాదు, అనంతమైన శూన్యం. ఆ శూన్యంలో మొదట కదిలిన స్ఫూర్తి రుద్రుడు. ఆయనే తరువాత లోకాలు. శివుడు అని పిలిచిన మహాతత్వం. శివుడొక దేవుడు కాదు, ఆయనొక స్థితి. సృష్టి పుట్టకముందున్న నిశ్చలత్వం, సృష్టి నడుస్తున్నప్పుడున్న సమతుల్యత, సృష్టి అంతమైనప్పుడు మిగిలే మౌనం. ఈ మూడింటినీ కలిపినదే శివతత్వం. రుద్రుడు అంటే భయంకరుడు అని అర్థం కాదు. రుద్ అంటే ఏడుపు, ఆర్తనాదం. ఆ ఆర్తనాదాన్ని విని స్పందించేవాడే రుద్రుడు. సృష్టిలో ఎక్కడైనా బాధ, అణచివేత, అహంకారం, అసమతుల్యత పుట్టినప్పుడల్లా ఆ దుఃఖధ్వనికి స్పందించే చైతన్యమే రుద్రతత్వం. అందుకే ఆయన కళ్లల్లో కరుణ ఉంటుంది, చేతిలో త్రిశూలముంటుంది. కరుణ లేకపోతే త్రిశూలం క్రూరతవుతుంది. త్రిశూలం లేకపోతే కరుణ బలహీనతవుతుంది. ఈ రెండింటి సమతుల్యతే శివుడు. అయితే ఈ శివుడి కోపమెందుకు ప్రసిద్ధి చెందింది? ఆయనను ఉగ్రుడు అని ఎందుకంటారు? శివుని కోపం మనిషి కోపంలా కాదు. మనిషి కోపం అహంకారంలో పుడుతుంది. శివుని కోపం ధర్మం గాయపడినప్పుడు పుడుతుంది. అది వ్యక్తిమీద కాదు, అసమతుల్యత మీద. అది నాశనం చేయడానికి కాదు, శుద్ధి చేయడానికి. అగ్ని అడవిని కాల్చినట్టు కనిపిస్తుంది. కాని అదే అగ్ని కొత్త మొక్కలకు దారిని శుభ్రం చేస్తుంది. రుద్రుని కోపం కూడా అంతే.
మన భారతీయ పురాణాల్లో ప్రతి కథ వెనుక ఒక గొప్ప తాత్విక అర్థం దాగి ఉంటుంది. అలాంటి అద్భుతమైన కథల్లో ఒకటి శివుడు జటాజుటంలో గంగాదేవి ఎలా ప్రవేశించిందో తెలిపే మహాకథ. ఈ కథ వినమ్రత, త్యాగం, కరుణ మరియు సమతుల్యతను మనకు నేర్పుతుంది. శివుని అనుగ్రహం మీ జీవితంలో ప్రవహించాలంటే ఈ పవిత్ర కథను లైక్ చేసి షేర్ చేయండి. Ganga Mata ఆశీస్సులు అందరికీ చేరనివ్వండి.
స్వర్గంలో దేవతల లోకం అహంకారంతో నిండుతోంది. మేమే శాశ్వతం, మేమే శక్తి అనే భావన అక్కడ పుట్టింది. ముఖ్యంగా స్వర్గగంగ, దేవలోకంలో ప్రవహించే పవిత్ర నది, తన పవిత్రతనే గర్వంగా భావించడం మొదలుపెట్టింది. నేను తాకితే పాపం కరిగిపోతుంది, నన్ను మించిన పవిత్రత ఎవరికీ లేదు అనే భావన ఆమె ప్రవాహంలో కలిసింది. పవిత్రత గర్వంగా మారినప్పుడే అది ప్రమాదమవుతుంది. స్వర్గం అది మనుషులు ఊహించుకునే బంగారులోకం మాత్రమే కాదు, అది కర్మల ఫలితాల రాజ్యం. అక్కడ ప్రతి ఆనందం ఒక పుణ్యానికి ప్రతిఫలం, ప్రతి వెలుగు ఒక త్యాగానికి గుర్తు. అటువంటి స్వర్గంలో ప్రవహించే నది గంగా.
ఆమె నేరుగా భూమిని తాకితే భూమి చీలిపోతుంది, లోకాలు మునిగిపోతాయి. ఇది దేవతలకు తెలుసు. కాని భూమిని రక్షించాల్సిన బాధ్యత కూడా వారిపైనే ఉంది. పూర్వకాలంలో సాగరుడు అనే మహారాజు ఉన్నాడు. సముద్రానికి తన పేరే వచ్చింది అంటే అతని వైభవం ఎంతటిదో ఊహించవచ్చు. సాగరుడు అశ్వమేధయాగం ప్రారంభించాడు. అశ్వమేధమంటే సామ్రాజ్యాధిపత్యానికి సంకేతం. అది చెయ్యగలిగినవాడు ప్రపంచానికి రాజు. దేవతల రాజైన ఇంద్రుడికి ఇది అసహ్యం. మనిషి అంతటి మహాయాగం చెయ్యడం? అతని గర్వం దెబ్బతిన్నది. ఇంద్రుడు అశ్వాస్యాన్ని అపహరించాడు. సాగరుడికి 60,000 మంది కుమారులు. వారు అశ్వాస్యాన్ని వెతుకుతూ భూమిని తవ్వుకుంటూ వెళ్లారు. భూమి చీలింది. అరణ్యాలు నాశనమయ్యాయి. నాగలోకాలు కంపించాయి. చివరకు వారొక మహర్షిని చూశారు. అతడు కపిలమహర్షి. అశ్వాస్యం అతని ఆశ్రమం దగ్గరే ఉంది. కుమారులు ఆగ్రహంతో అరిచారు, దొంగ, మా అశ్వాస్యాన్ని దొంగిలించావా? మహర్షి కళ్ళు తెరిచాడు. ఆ ఒక్క చూపు అగ్నిజ్వాలలా మారింది. 60,000 మంది భస్మమయ్యారు. సాగర మహారాజు దుఃఖంలో మునిగిపోయాడు. కుమారుల ఆత్మలు పితృలోకానికి చేరలేదు, భస్మంగా పడి ఉన్నాయి. శాస్త్రం చెబుతోంది, గంగజల స్పర్శ లేకుండా ఆత్మలకు మోక్షం లేదు. అక్కడే సమస్య. గంగ భూమిపై లేదు, ఆమె స్వర్గంలో ఉంది. సాగరుడు కాలం పూర్తిచేశాడు. తరతరాలకు శాపం మిగిలింది. సాగరవంశంలో చివరకు Bhagiratha జన్మించాడు. Bhagiratha రాజు. కాని ఆయనకు రాజ్యభారం కన్నా ఎక్కువగా నలిపింది హృదయభారం. సింహాసనంపై కూర్చున్నా ఆయన చూపు ఎప్పుడూ దూరంగా ఉండేది. ఆయన పూర్వీకుల అశాంత ఆత్మల జ్ఞాపకం. కాని ఆ ఆత్మలకు మోక్షం దక్కలేదు. అవి భూమి లోతుల్లోనే బంధించబడ్డాయి. భస్మరాసుల మధ్య నుంచి వినిపించే ఆర్తనాదం, మాకు విముక్తి ఇవ్వు అన్న మూగ వేడుకోలు. ఆ శబ్దం ఆయన మనసులో ప్రతిధ్వనించేది. కిరీటం తలపై ఉన్నా ఆయనకది ముళ్ల కిరీటంలా అనిపించేది. అతని ముందు రెండు మార్గాలు స్పష్టంగా కనిపించాయి. ఒకటి రాజ్యాన్ని సుఖంగా పాలించడం, రెండవది 60,000 పితృఆత్మలకు మోక్షమివ్వడం. అది కఠినమైన మార్గం. Bhagiratha ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయలేదు. ఆయన రెండవ దారినే ఎంచుకున్నాడు. అతని పాదాలు అడవులవైపు నడిచాయి. చివరకు హిమాలయాల నిశ్శబ్దంలోకి ప్రవేశించాడు. అక్కడ అన్నం లేదు, నిద్రలేదు. చలి శరీరాన్ని చీల్చింది, ఎండ చర్మాన్ని కాల్చింది. కాలం గడుస్తుండగా శరీరంపై మాంసం కరిగిపోయింది, ఎముకల ఆకారం బయటపడింది. కాని అతని సంకల్పం మాత్రం అచలంగా నిలిచింది. ఏకాగ్ర తపస్సులో Bhagiratha తనను తాను మరచిపోయాడు.
శరీరం కష్టాన్ని అనుభవించింది, కాని మనసు ఒకే కోరికకే బంధించబడింది. నా పితృదేవతలకు విముక్తి కావాలి. రోజులు నెలలయ్యాయి, నెలలు ఏళ్లయ్యాయి. అడవులు సాక్ష్యంగా నిలిచాయి, పర్వతాలు మౌనంగా వీక్షించాయి. ఒక మానవుడి త్యాగం దేవలోకాన్ని కూడా కదిలించింది. చివరకు బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. Bhagiratha, నీ తపస్సు నాకు నచ్చింది, కోరుకో అని వరమిచ్చాడు. Bhagiratha ఆనందంతోగాని స్వార్థంతోగాని మాట్లాడలేదు. వినయంగా ఒక్క మాట అన్నాడు: గంగను భూమికి దించండి. ఆ మాట విన్న క్షణం బ్రహ్మ నిశ్శబ్దమయ్యాడు. ఆ కోరిక సాధారణం కాదని ఆయనకు తెలుసు. అయినా బ్రహ్మ మెల్లగా అన్నాడు: గంగ స్వర్గీయ నది. ఆమె వేగం అపారం. ఆమె నేరుగా భూమికి దిగితే భూమి చీలిపోతుంది. Bhagiratha భయపడలేదు, వెనకడుగు వేయలేదు. ప్రశాంతంగా అడిగాడు, అయితే మార్గం చెప్పండి అని బ్రహ్మనడిగాడు. దానికి బ్రహ్మ సమాధానమిస్తూ, ఆ వేగాన్ని ఆపగల శక్తి ఒక్కరికే ఉంది, ఆయనే మహాశివుడు. ఆ తర్వాత Bhagiratha తపస్సు మరో మహాతపస్సుకు దారితీసింది. Bhagiratha తపస్సు మొదలయింది. శ్వాస మందగించింది. ఆలోచనలు ఆగిపోయాయి. మిగిలింది ఒకే సంకల్పం, లోకహితం. కైలాసంలో శివుడు తపస్సులో ఉన్నాడు. ఆయన జటల మధ్య కాలం చిక్కుకుపోయింది. ఆ మౌనాన్ని చీల్చుకుంటూ Bhagiratha భక్తి చేరింది. అది ప్రార్థనలా కాదు, ఆర్తనాదంలా కాదు, వినయంగా, ప్రభూ, మీరు చెయ్యకపోతే ఇంకెవరు అన్న ప్రశ్నలా. శివుని కనుబొమ్మలు కదిలాయి. ఇది చిన్న విషయం కాదు. శివుడు కళ్ళు తెరిస్తే సృష్టి స్పందిస్తుంది. అదే క్షణం శివుని నేత్రాలు తెరుచుకున్నాయి. శివుడు అన్నీ చూశాడు. Bhagiratha కన్నీళ్లు, భూమి బాధ, గంగ అహంకారం. ఈ మూడింటి సంగమంలో ఆయనొక నిర్ణయం తీసుకున్నాడు. ఎందుకంటే గంగ పడబోతోంది. అదొక నది దిగడం కాదు, ఒక అహంకారం పరీక్షకు దిగడం జరుగుతోంది. ఆకాశం చీలినట్టు అనిపించింది. మేఘాలు దారి విడిచాయి. దేవతల లోకం నుంచి ఒక శ్వేత ప్రవాహం అగ్నిలా దూసుకొచ్చింది. అదే గంగ. ఆమె వేగం అపారం, ఆమె గర్జన భయంకరం. నేను వస్తున్నాను అన్న గర్వనాదం మూడు లోకాల్లో మార్మోగింది. ఆమె తనను తాను ఆపుకోలేదు, ఆపుకోవాలన్న ఆలోచన కూడా లేదు. ఎందుకంటే అహంకారానికి బ్రేకుండదు. భూమి వణికింది. పర్వతాలు చీలిపోతున్నాయేమో అన్న భయం. ఋషులు కళ్ళు మూసుకున్నారు. దేవతలు వెనక్కి తగ్గారు. Bhagiratha నేలపై పడి నమస్కరించాడు. కైలాసంలో శివుడు లేచాడు. ఆ నిశ్శబ్ద లేవడంలోనే లోకాలు కంపించాయి. ఆయన జటలు విప్పబడ్డాయి. ఆ జటలు కేవలం జుట్టు కాదు, కాలప్రవాహాన్ని కూడా బంధించే శక్తి. ఆయన కనుబొమ్మల మధ్య ఒక తేజస్సు మెరిసింది. అది కోపం కాదు, ధర్మం గాయపడినప్పుడు పుట్టే రుద్ర సంకల్పం.
గంగ వేగంగా దిగుతోంది. ఆమె తన శక్తిని చూపించాలని తపించింది. అదే ఆమె చివరి గర్వం. ఆ క్షణం వచ్చింది. గంగ శివుని శిరస్సును తాకింది. గంగ ప్రవాహం శివుని జటల్లో చిక్కుకుపోయింది. ఆ అపార శక్తి, ఆ ఉగ్రవేగం, ఆ గర్జన అన్నీ ఒక్క క్షణంలో మౌనమయ్యాయి. గంగ ఆశ్చర్యపోయింది. ఇది ఎలా సాధ్యం అన్న ప్రశ్న ఆమె అంతరంగాన్ని కుదిపింది. శివుని జటల మధ్య ఆమె తిరుగుతోంది. బయటకు రావడానికి దారిలేదు. అక్కడ మొదటిసారిగా గంగకు ఒక భావన తాకింది: అసక్తత్వం. అదే ఆమెకు తొలి గురువు. అహంకారం కరిగిపోవడానికి ముందు అసక్తత్వం తప్పనిసరి. శివుడు మెల్లగా జటలను విప్పాడు. ఒక్కసారిగా కాదు, ధారలుగా. ఆ ధారలే గంగ యొక్క అనేక రూపాలు. లోకాలు ఊపిరి పీల్చుకున్నాయి. భూమి నిలిచిపోయింది. వినాశనం ఆగిపోయింది. దేవతలు శివునివైపు చూశారు. భయంతో కాదు, కృతజ్ఞతతో. Bhagiratha ఉని కన్నీళ్లు నేలపై పడ్డాయి. అవి బాధ కన్నీళ్లు కాదు, విజయ కన్నీళ్లు. గంగ కూడా మారింది. స్వర్గంలో ఉన్నప్పుడు ఆమెకు పూజ లభించింది. కాని భూమికి దిగినప్పుడు ఆమెకు ప్రేమ లభించింది. పిల్లలు ఆమె ఒడ్డిన ఆడుకున్నారు. ఋషులు ఆమె నీటిలో స్నానం చేసి ధ్యానం చేశారు. గ్రామాలు ఆమె ఒడిలో జీవించాయి. ఆమె ఇప్పుడు లోకమాత, గర్వంతో కాదు, కరుణతో. ఇప్పుడు లోకాలు నిశ్శబ్దంగా ఉన్నాయి. అది భయంతో వచ్చిన మౌనం కాదు, అది తృప్తితో పుట్టిన ప్రశాంతత. గంగ భూమిపై ప్రవహిస్తోంది. కాని అది ఇక కేవలం నది కాదు, అది స్మృతి. ఒక అహంకారం ఎలా కరిగిందో చెప్పే స్మృతి. ఒక శక్తి ఎలా మార్గం నేర్చుకున్నదో చెప్పే సాక్ష్యం. ఒక దేవుడు ఎలా శిక్షకుడిగా కాకుండా గురువుగా నిలిచాడో చెప్పే నిశ్శబ్ద ఉపదేశం. గంగ కథ ఇక్కడ ఒక నదిగా ముగుస్తుంది. మనం జ్ఞానం ఉన్నదని, శక్తి ఉన్నదని, ప్రతిభ ఉన్నదని గర్వించవచ్చు. కాని ఆ పవిత్రత గర్వంగా మారితే, ఆ జ్ఞానం అహంకారంగా మారితే, ఆ శక్తి నియంత్రణ కోల్పోతే అది వినాశనమే, గంగలాగే.
అందుకే ప్రతి జీవితం ఒక శివుని జటలను కోరుకుంటుంది. అది ఒక గురువు కావచ్చు, అది ఒక బాధ కావచ్చు, అది ఒక ఓటమి కావచ్చు, అది ఒక మౌన క్షణం కావచ్చు. ఆ జటల్లో మన వేగం తగ్గుతుంది, గర్వం కరుగుతుంది. అప్పుడు మన ప్రవాహం లోకానికి ఉపకరిస్తుంది. అదే నిజమైన విజయం, అదే నిజమైన మోక్షం. ఈ కథ పురాణంలో మాత్రమే లేదు, ఇది ప్రతి మనిషి జీవితంలో తిరిగి తిరిగి ఆడే కథ. దైవకరుణతో నిండిన ఈ పవిత్ర కథ మీ హృదయాన్ని తాకితే లైక్ చేసి భక్తితో షేర్ చెయ్యండి. ఈ గంగాధార కథ మరెందరో మనస్సుల్లో వెలుగులు నింపాలి. శివుని అనుగ్రహం మీ జీవితంలో ప్రవహించాలంటే ఈ పవిత్ర కథను లైక్ చేసి షేర్ చెయ్యండి. Ganga Mata ఆశీస్సులు అందరికీ చేరనివ్వండి.